ఈ రెండు వేల ఇరవై నాలుగులో యాభై దేశాలలో ఎలక్షన్స్ అండి. మీరు నమ్ముతారో లేదో ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇంకా కూడా మీకు ఎలక్షన్స్ జరగబోయే దేశాలు ఒక్కసారి ఆ చిట్టా తీయండి. కానీ అందరూ గమనించిన విషయం ఏమిటి అంటే, the largest democracy, the mother of democracy భారత్లో ఎన్నికలు ఎలా జరిగాయి అంటే ఎంత ఒక మెటిక్యులస్ ప్లాన్ అంటే మీకు పార్ ఎక్సలెన్స్ అని చెప్పి చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళ కార్యదీక్షణ, ఆ డ్యూటీ చేసిన విధానము, ఎలక్షన్స్ నిర్వహించిన విధానము ఇవాళ ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటుంది. ముఖ్యంగా మన శత్రు దేశం అంటే ఎంటైర్ వరల్డ్ చూసింది ఎలా వీళ్ళు చేయగలరు, ఎక్కడా ఎటువంటి గొడవలు లేదు, ప్రతి ఒక్క నిర్ణయాన్ని ప్రజలు అనండి, మీకు ఇలాగ ఈ పార్టీలు అనండి ఆమోదించారు. చాలా చాలా పర్ఫెక్ట్గా మీకు ఫెయిర్గా ఎలక్షన్స్ జరిగాయని ప్రతి వాళ్ళు కూడా నమ్మారు. ఇక్కడ రూలింగ్ పార్టీ గెలిచింది అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటారు లేదు లేదు ఎంత చాలా బోగస్ అండి, ఆ మిషన్స్లో వీళ్ళు ఏదో మాల్ ప్రాక్టీస్ చేశారు. అలాంటిది ఎక్కడా కూడా ఎటువంటి రిపోర్టు కూడా రాలేదండి. కొంతమంది ప్రయత్నాలు చేశారు కానీ వాళ్ళు ఈ ప్రయత్నంలో ఓడిపోయారు. సో ఇవాళ పాకిస్తాన్లో మీకు వాళ్ళ పార్లమెంటులో మాట్లాడుతున్నారు, ఏమండి మన శత్రు దేశాన్ని గమనించారా, అక్కడ ఎలక్షన్స్ జరిగిన తీరుని చూసారా, ఎంత ఒక అద్భుతంగా చేశారు, మనము ఎందుకు చెయ్యలేకపోయాము అంటే మా నాయకుడు ఇమ్రాన్ ఖాన్ గెలిచాడు, అతను జైల్లో ఉన్నాడు, ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు ఈ దేశానికి ప్రధానమంత్రిగా కూర్చొని ఉన్నారు, దీనిని మనము ఎన్నికలు అని చెప్పి చెప్పుకుంటున్నాము. అంటే కాంటెక్స్ట్ ఎక్కడ మాట్లాడాలి అంటే ఫారూక్ అబ్దుల్లా అనబడే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే ఒక మహానాయకుడు. ఆయన మొన్న చూడండి మీకు మూడు రోజుల్లో నాలుగు దాడులండి. గురువారం పూట మోదీ గారు ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు. ఇందులో అజిత్ దోవల్ గారు, అమిత్ షా, అలాగే మీకు మిలిటరీ ఆఫీసర్స్. ఆయన ఏమన్నారు, deploy full spectrum of counter terror capabilities, అంటే ఇక మీదట మనము ఈ తీవ్రవాదాన్ని సహించకూడదు, జీరో టాలరెన్స్ అని చెప్తున్నాము. కొత్త ప్రభుత్వము మోదీ త్రీ పాయింట్ ఓ అని చెప్పి ప్రపంచమంతా కూడా మన వైపు చూస్తున్నారు. ఇంకా కూడా ఈ తీవ్రవాదులు జమ్మూ అండ్ కాశ్మీర్లో తిరుగుతూ ఉంటే ఇది కరెక్ట్ కాదు, పూర్తిగా వీళ్ళని తుడిచిపెట్టండి, ఎలిమినేట్ చెయ్యండి, ఇది మీరు ఎప్పటిలోగా చెయ్యగలరు, నాకు ఒక టైం లైన్ ఇవ్వండి అని చెప్పి మోదీ గారు చాలా సీరియస్గా ఒక వార్నింగ్ ఇచ్చేసి ఈయన ఇటలీ వెళ్ళిపోయారు. సో ఇవాళ మీకు ఫారూక్ అబ్దుల్లా ఏం మాట్లాడుతున్నారు అంటే, నేను గమనించానండి, పొరుగు దేశముతో మనకి సమస్య ఉంది, ఖచ్చితంగా పాకిస్తాన్తో మనకి ప్రాబ్లం ఉంది. కానీ ఈ తీవ్రవాదాన్ని ఆపాలి అంటే మనము పాకిస్తాన్తో మాట్లాడాలి. అంటే ఈ తీవ్రవాదులు పాకిస్తాన్ నుంచే వస్తారు. ఇక్కడ ప్రస్తుతం ఉండే ప్రభుత్వం వీళ్ళకి నచ్చదు. ఎప్పుడూ కూడా అండి, ఎప్పుడు కూడా భారతదేశంలో బీజేపీ పాలన అని ఉంటే పాకిస్తాన్కి నచ్చదు. ఇది అటల్ బిహారీ వాజ్పేయి గారి కాలంలో చూడొచ్చు. ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు పాకిస్తాన్తో ఒక స్నేహపూర్వకమైన వాతావరణం ఉండాలని. ఏకంగా లాహోర్ దాకా కూడా వెళ్ళారు. తరువాత ఏం జరిగింది? కార్గిల్ యుద్ధము, ముషారఫ్ ఒక ద్రోహి, నమ్మక ద్రోహి, అతను చేసిన పని. సో మొన్న మీకు నవాజ్ షరీఫ్ కూడా ఇదే మాట్లాడుతున్నాడు, మాదే తప్పండి, మేము తప్పు చేశాము, మాట మీద మేము నిలబడలేదు. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది? సివిలియన్ గవర్నమెంట్, పాకిస్తాన్ ఆర్మీ, ఇంకొక వైపు మత పెద్దలు, తీవ్రవాదం. సో ఈ ముగ్గురు మధ్య ఎప్పుడూ కూడా ఎటువంటి యూనిటీ ఉండదు, కోఆర్డినేషన్ ఉండదు. కాబట్టి మీకు సివిలియన్ గవర్నమెంట్ ఏం మాట్లాడినా పాకిస్తాన్ ఆర్మీకి దాంతో సంబంధం ఉండదు. వాళ్ళు వాళ్ళ పొట్టను నింపుకోవడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ కాశ్మీర్ ఇష్యూను పట్టుకొని వేలాడుతూ ఉంటారు. వాళ్ళు ఈరాన్ వెళ్ళినా, టర్కీ వెళ్ళినా, యునైటెడ్ నేషన్స్కే వెళ్ళినా కూడా భారత్, కాశ్మీర్ ఇదే వీళ్ళ మెయిన్ అజెండా. మరి సిన్సియర్గా మీరు ప్రయత్నాలు చేస్తారంటే కాదు, ఆ తీవ్రవాదులను బలిపశువులు చేస్తారు. మా ఎజెండా ప్రకారము ఇవాళ మీరు పాకిస్తాన్ వెళ్ళండి, మీరు భారత్ని ఇష్టపడుతున్నారా లేదా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎస్, మాకు భారత్ అంటే ఇష్టము, మోదీ లాంటి నాయకుడు మా దేశానికి కూడా రావాలి అని చెప్తారు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అడిగారు అనుకోండి, లేదండి ఇండియా మా శత్రుదేశం, మా ఎనిమీస్, ఎందుకు అని అడిగారు అనుకోండి, కాశ్మీర్ అంటారు. అంటే పాకిస్తాన్ ఆర్మీ ఈ కాశ్మీర్ అనబడే ఇష్యూని ఎంత బాగా ప్రజల్లోకి తీసుకువెళ్ళిందంటే వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఆకలితో ఉన్నారా, ఆకలి చావులను చూస్తారా, ఇవన్నీ కూడా పాకిస్తాన్ ప్రజలు ఆలోచించరు. భారత్ ఎనిమి కాశ్మీర్ ఇలాగ వీళ్ళు ఆలోచిస్తారు. దీన్ని వీళ్ళు బాగా బ్రెయిన్ వాష్ చేసి వీళ్ళు వీళ్ళ పొట్టలు నింపుకుంటున్నారు. ఇదే జరిగింది. కానీ ఫారూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళని మీరు గమనించారనుకోండి, జస్ట్ ఒకటే విషయం ఫ్రెండ్స్, ఈ సంఘటన నేను మాట్లాడుతున్న తీవ్రవాదుల దాడులు ఎక్కడ జరిగిందండి? కాశ్మీర్లో జరిగింది. అలాంటిది కాశ్మీర్ అనేది భారత్ యొక్క భూభాగం, ఇంటర్నల్ పార్ట్. మరి కాశ్మీర్లో జరిగిన సమస్యకు మనం పాకిస్తాన్తో ఎందుకు మాట్లాడాలి? అమెరికా వాడికి ఎందుకు మనం కంప్లైంట్ ఇవ్వాలి? ఇదే కదండి.
ఆ రోజుల్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ సైనికులు జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చినప్పుడు నెహ్రూ గారు ఏం చేశారు? వెళ్ళి యునైటెడ్ నేషన్స్కి వెళ్ళారు. అరే ఇది నా దేశం యొక్క భూభాగము, వేరే ఎవరికి సంబంధము లేదని ఆ రోజే ఆయన చెప్పి ఉంటే సర్దార్ పటేల్ గారు మీకు ఇంత దాకా రానిచ్చేవాళ్ళ? మీకు జమ్మూ అండ్ కాశ్మీర్లో మీకు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉండేదా? ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాం? ఇది నా దేశానికి సంబంధించిన సమస్య, ఏ పాకిస్తాన్తోనో అమెరికాతోనో మాట్లాడాల్సిన అవసరమే లేదు. కానీ ఫారూక్ అబ్దుల్లా ఏం మాట్లాడతాడు? లేదు లేదు, మనము పాకిస్తాన్తో మాట్లాడాలి, వాళ్ళు మన ఫ్రెండ్షిప్ని కోరుకుంటున్నారు. ఏమండి, మూడు రోజుల్లో నాలుగు తీవ్రవాద దాడులు. అవును, పాకిస్తాన్ వైపు నుంచే తీవ్రవాదులు వచ్చి ఆయనే ఒప్పుకుంటున్నాడు. అట్ the same time ఏం మాట్లాడుతున్నాడు? పాకిస్తాన్ మనతో స్నేహపూర్వకంగా ఉండాలని ప్రయత్నాలు చేస్తున్నారు, నాకు ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయి, అక్కడ నుంచి మీడియేషన్ కూడా చేస్తున్నారు, దయచేసి మనం మాట్లాడదాము. మరి తీవ్రవాదుల సమస్య ఏంటయ్యా బాబు అంటే ఏం మాట్లాడు, పాకిస్తాన్తో మాట్లాడితే ఈ సమస్య తీరిపోతుందని చెప్పి ఆయన చెప్తాడు. అంటే ఏమీ లేదండి, ఈ హురియత్ అనబడే గ్రూప్ని చూసారా? హురియత్ గ్రూప్ ఏం చేస్తారు? పిల్లలకంతా డబ్బులు ఇచ్చి మీరు స్టోన్ పెల్టింగ్ చెయ్యండి అని చెప్పి, ఎవరి మీద? ఇండియన్ ఆర్మీ మీద. వీళ్ళందరూ కూడా హురియత్ నాయకులండి. సో వీళ్ళు విడిగా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అని చెప్పి, పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అని ఇలాంటి పార్టీలు పెట్టుకొని పాకిస్తాన్కి సపోర్ట్గా ఉండేవాళ్ళు, అక్కడ తీవ్రవాదులకు సపోర్ట్గా మాట్లాడేవాళ్ళు. ఇవాళ మళ్ళీ బీజేపీ, మళ్ళీ మోదీ రావడంతో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎందుకు? ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నాము మనము, స్పెషల్ స్టేటస్ తీసి పడేసాము. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక మామూలు రాష్ట్రమే, ఒక రాష్ట్రానికి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అంతా ఇస్తాము, ఇండస్ట్రీస్ పెడతాము, ఫ్యాక్టరీస్ పెడతాము, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో వేల కోట్లు మేము తీసుకువస్తాము. ఇంతకు ముందు కుదరదు కదా, స్పెషల్ స్టేటస్ అంటారు కదా, లోకల్గా ఉన్న వాళ్ళ పర్మిషన్ కావాలంటారు కదా. ఇవాళ అలాంటిది ఏమీ లేదండి. కాబట్టే మీరు యూఏఈ అనండి, సౌదీ అరేబియా, వీళ్ళందరూ జమ్మూ అండ్ కాశ్మీర్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వీళ్ళకి నచ్చదు. అంటే ప్రజలకి ఏదైతే ఉపయోగపడుతుందో అది వీళ్లకు నచ్చదు. ఎందుకు? వీళ్ళ పవర్ అనేది తగ్గిపోతుంది. మేము పవర్ఫుల్గా ఉండాలి అంటే తీవ్రవాదం ఉండాలి, పాకిస్తాన్ ఉండాలి, పాకిస్తాన్కి సపోర్ట్గా నిలబడే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండాలి. ఎప్పుడైతే ఇది లేదో ఇమీడియట్గా వీళ్ళు రెచ్చిపోతారు. ఇలా కాదు, ఈ తీవ్రవాదులను ఆపలేము, పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, వాళ్ళు తలుచుకుంటే భారత్ మీద దాడులు చేస్తారు, వాళ్ళేం గాజులు తొడుక్కోలేదు, ఇవన్నీ వీళ్ళు మాట్లాడతారు. ఇవాళ ఇన్నిన్ని తీవ్రవాద దాడులు, మోదీ గారు the final warning, zero tolerance, ఒక్కడిని కూడా విడిచిపెట్టకండి అని చెప్పి ఆయన అజిత్ దోవల్ గారికి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వెళ్ళాడు. ఈ టైంలో ఫారూక్ అబ్దుల్లా యొక్క ఇంటర్వ్యూ ఎంతలాగా ఉందంటే, పాకిస్తాన్తో మనం కలవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఫ్రెండ్షిప్ మనకి చాలా ఇంపార్టెంట్. టోటల్గా దివాలా తీసిన ఒక దేశము ఎక్కడ ఎటువంటి ప్రగతి లేదు, ప్రజలు నానా యాతనలు పడుతున్నారు. అలాంటి ఒక దేశముతో, అంటే శ్రీలంక, మాల్దీవ్స్, నేపాల్ కన్నా వర్స్ట్ సిట్యువేషన్లో ఇవాళ పాకిస్తాన్ ఉందండి. అలాంటిది ఒక గ్లోబల్ పవర్, ప్రపంచాన్ని శాసిస్తున్న భారత్ వెళ్ళి పాకిస్తాన్తో మాట్లాడాలని చెప్పి ఒక మహానాయకుడు మాట్లాడుతున్నాడంటే, ఇలాంటి వాళ్ళు ఈ దేశములో ఉండగా మనం ఈ తీవ్రవాదాన్ని ఎలాగ తరిమి కొట్టగలము? వీళ్ళే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, వీళ్ళే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరి వెళ్ళి దాడులు చేయండి అంటారు. మరి వీళ్ళని ఏం చెయ్యాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.